ఎన్నికల మేనిఫెస్టోలో ప్రజలకు ఇచ్చిన హామీలను సంపూర్ణంగా నెరవేర్చి రాష్ట్ర చరిత్రలో సరికొత్త అధ్యాయానికి నాంది పలికిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని రాష్ట్ర వ్యవసాయ, సహకార, మార్కెటింగ్, ఫుడ్ ప్రాసెసింగ్ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి పేర్కొన్నారు.
పొదలకూరు పరిధిలో 20.80 లక్షల వ్యయంతో నిర్మించిన వైఎస్సార్ హెల్త్ క్లినిక్ ను, నుడా నిధులు 17 లక్షల వ్యయంతో నిర్మించిన కమ్యూనిటీ హాల్ను మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభలో మంత్రి మాట్లాడారు.
ఈరోజు లేఅవుట్లకు సంబంధించినటువంటి 4,22,00,000 రూపాయలతో లేఅవుట్లు అభివృద్ధి చేశాం. విద్యుత్తుకు సంబంధించి ఎక్కడ పోల్ అడిగితే మా ఇంటి ముందు పోలేదంటే మా ఇంటి ముందు పోలేసాం, మా వీధిలో పోలేదంటే మా వీధిలో పోలేసాం, మాకు వైట్ లేదంటే లైట్లు వేసాం, మాకు వైర్లు లేవంటే వైర్లు ఇచ్చాం, మాకు ట్రాన్స్ఫార్మర్ లేదంటే ట్రాన్స్ఫార్మర్ పెట్టించాం. ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ యొక్క పొదలకూరు గ్రామ పంచాయతీకి సంబంధించి 2,22,00,000 రూపాయలతో ఈరోజు విద్యుద్దీకరణకు సంబంధించినటువంటి పనులు పూర్తి చేశాం. ఎప్పుడో దాదాపుగా 30 సంవత్సరాల నాడు వేసినటువంటి పొదలకూరు రోడ్డు, దాని గురించి తర్వాత పట్టించుకున్నటువంటి నాదుడే లేదు. గుంతలమయమైపోయింది. వర్షం వస్తే నీళ్ళన్నీ ప్రధానమైనటువంటి రోడ్డు మీద ఉంటున్నాయి. కాబట్టి దాన్ని పూర్తి చేస్తే బాగుంటుంది అని పొదలకూరులో ఇప్పుడు మనం అందరం వెళ్ళేటువంటి ప్రధాన రహదారి ఏదైతే ఉందో నెల్లూరు నుంచి రాపూరు పోయేటువంటి రోడ్డులో మధ్య పొదలకూరు ప్రాంతంలో ఉన్నటువంటి సిమెంట్ రోడ్డుని 2 కోట్ల రూపాయలతో మరలా ఈ రోజు దాన్ని పునరుద్ధరించడం జరిగింది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాను. ఈరోజు ఒకసారి మీరు గుర్తు తెచ్చుకోండి. ఈరోజు ఒకసారి రోడ్లన్నీ తిరిగితే పొదలకూరు నుంచి నెల్లూరు వెళ్లే రోడ్డు కానీ, పొదలకూరు నుంచి ఇరువురు వెళ్ళేటువంటి రోడ్డు కానీ, పొదలకూరు నుంచి సోమశిలకు వెళ్ళేటువంటి రోడ్డు కానీ, పొదలకూరు నుంచి మనుబోలుకు వెళ్ళేటువంటి రోడ్డు కానీ, ఈ 4 రోడ్ల కూడల నుంచి 30 కోట్ల రూపాయలు మంజూరు చేయించి ఆ 30 కోట్ల రూపాయలతో ఈరోజు పనులు ప్రారంభించి పూర్తి చేస్తున్నామా లేదా అనేటువంటిది ఒకసారి మీరు ఆలోచన చేయండి అని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుతున్నాను. ఇంత పెద్ద స్థాయిలో అభివృద్ధి, ఇంత పెద్ద స్థాయిలో సంక్షేమం ఏ రోజైనా జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయా? ఒక్కసారి మీరు అందరూ ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు పొదలకూరు గ్రామానికి సంబంధించి అనేక మంది ఇతర ప్రాంతాల నుంచి వచ్చారు. బాడుగ ఇళ్లలో ఉన్నారు. ఎన్ని ప్రభుత్వాలు రాలేదు, ఎంతమంది రాలేదు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. నేను మీ ఇంటి బిడ్డగా ఈరోజు శాసనసభ్యుడయ్యా. జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన, మీ ఆశీస్సులతో ఈరోజు రాష్ట్రానికి మంత్రి అయ్యారు. ఈ రాష్ట్రానికి మంత్రి అయిన తర్వాత ఇప్పటి వరకు చూస్తే 1165 కుటుంబాలు పొదలకూరు చరిత్రలో ఏ రోజైనా ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే నేను నిజంగా మీ ఇంటి బిడ్డనా కాదా అనేటువంటిది మీకే సమాధానం దొరికేటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే తన అనుకుంటాడో, ఏ వ్యక్తి అయితే తన సొంత మనుషులుగా అనుకుంటారో, ఏ వ్యక్తి తన కుటుంబంగా భావిస్తాడో ఆ వ్యక్తి ఆ గ్రామాల మీద, గ్రామ ప్రజల మీద దృష్టి పెడతాడు. ఆ కాలం మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెడతాడు. వాళ్ళు ఉన్నటువంటి సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తారు. ఓట్లు వేసుకుని వెళ్ళిపోయేటువంటి వాళ్ళు 5 సంవత్సరాల తర్వాత మరలా తిరిగి ఏదో ఒక మాయ మాటలు చెప్పి మీ దగ్గర ఓట్లు వేయించుకునేటువంటి ప్రయత్నం చేస్తారు తప్ప మీ అభివృద్ధిని గురించి కానీ మీ సంక్షేమాన్ని గురించి కానీ ఏ రోజు కూడా పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. ఈరోజు ఒక్కసారి చూస్తే ఈ పొదలకూరు గ్రామ పంచాయతీకి సంబంధించి సిమెంట్ రోడ్ల నిర్మాణానికి 13,65,00,000 రూపాయలు మంజూరు చేశారు. నేను 9,20,00,000 రూపాయలతో సైడ్ కాలువలు వేశాం. సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వైఎస్ఆర్ హెల్త్ క్లినిక్ కోసం 4,30,00,000 రూపాయలు ఖర్చు పెట్టాం. నాడు నేడు కింద స్కూళ్ల రూపురేఖలు మారిపోవడానికి 6 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాం. తాగునీటి కోసం ఈరోజు ప్రత్యేకంగా పొదలకూరు గ్రామానికి సంబంధించి ప్రత్యేకంగా కండలేరు దగ్గర నుంచి ఒక లైన్ వేయిస్తూ ఆ లైన్ కి దాదాపుగా 3,34,00,000 రూపాయలతో ఈరోజు లైన్ వేయించాం. మీరు ఒక్కసారి చూస్తే పొదలకూరు గ్రామానికి సంబంధించి మహానేత రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కండలేరు నుంచి ఒక పైప్ లైన్ తీసుకొచ్చాం. దానివల్ల అరవకురం నీళ్లు వచ్చాయి. ఆ తర్వాత అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డాయి. దారి పొడిగిత గ్రామాలకు అన్నిటికీ ఇచ్చుకుంటూ పొదలకూరుకు వచ్చేటప్పటికి పొదలకూరుకి సరిగ్గా నీళ్లు రావడం లేదు, ఇబ్బంది పడుతున్నాయి. కాబట్టి పొదలకూరుకి మరొక లైన్ వేస్తే బాగుంటుంది అన్నటువంటి నా కోరిక తీరలేదు. ఈ రోజు అధికార పార్టీ శాసనసభ్యుడిగా, మంత్రిగా మరొక లైన్ ఈ రోజు దాదాపుగా 3 కోట్ల పిల్లలు చదువుకుంటున్నటువంటి పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ కి విద్యా దీవెన కార్యక్రమానికి ఈ రోజు నాంది పలుకుతున్నాడు. ప్రతిరోజు ప్రతినిత్యం ప్రజలకు ఇచ్చినటువంటి హామీని ఎన్నికల కోడ్ వచ్చినంత వరకు నిలబెట్టుకోవాలి, అమలు చేయాలనేటువంటి చిత్తశుద్ధితో పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు మన ముఖ్యమంత్రి గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎన్నికలు వచ్చాయి, చాలా మంది చాలా విషయాలు మాట్లాడతారు. ఆ మాట్లాడినటువంటి విషయాలన్నింటిలో ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే ఎన్నికలకు ముందు చెప్పినటువంటివి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట్లాడు, అధికారంలో వచ్చిన తర్వాత హామీలు అమలు చేయి, చెప్పడం, నమ్మించడం, మళ్ళా మోసం చేయడం, వెళ్ళిపోవడం. అదే విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఆదర్శంగా తీసుకుంటే 2019 ఎన్నికలకు ముందు ఏం చెప్పాడు, మనకి ఏం చేశాడు అనేటువంటిది ఆలోచన చేస్తే చెప్పినటువంటి చేసేవాడు కావాలన్నా, చెప్పి చేయకపోయేటువంటి వాడు కావాలన్నా అనుకునేది ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తున్నాను. కాబట్టి మరో 10 రోజుల్లో ఎన్నికల కోడ్ వస్తుంది. మరో 45 రోజుల లోపల ఈ రాష్ట్రంలో ఎన్నికలు పూర్తవుతాయి. ఓ చారిత్రాత్మకమైనటువంటి నేపథ్యం, పేదవాడు నిలబడాలి, పెత్తందారులకు ఉన్నటువంటి ఆ ఆధిపత్యం తగ్గిపోవాలి అంటే మనం జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలి, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలవాలి. జగన్మోహన్ రెడ్డి గారు లేని పక్షంలో ఈరోజు రాష్ట్రంలో మరలా మీరు గతంలో ఎన్ని రకాలైనటువంటి ఇబ్బందులు పడ్డారో, జన్మభూమి కమిటీ సభ్యుల దగ్గరకో మరొక దగ్గరకు పోవడం, చెప్పి మోసం చేయడం, మహిళలు ఇంకా మాకు ఇళ్ల స్థలాలు రాలేదు, మేము బాడిగలలో ఇంకా కొంతమంది ఉన్నాం కాబట్టి మాకు ఇవ్వండి అంటే ఈరోజు మరలా లేఅవుట్ని అభివృద్ధి చేసి మరొక 385 ప్లాట్లు, అంటే ఇప్పటి వరకు పొదలకూరుకు సంబంధించి మనం ఇస్తున్నటువంటి ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టాలు 1550 కుటుంబాలకి ఈరోజు ఇళ్ల స్థలాలకు సంబంధించినటువంటి పట్టాలు ఇస్తున్నాం. ఈ పొదలకూరు చరిత్రలో ఏ రోజైనా ఒక్క ప్రభుత్వం ఒక్క విడతలో 1550 కుటుంబాలకి ఇళ్ల స్థలాలు ఇచ్చినటువంటి సందర్భం లేదు అనేటువంటి విషయాన్ని మీ సందర్భంగా గుర్తించాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు గ్రామానికి సంబంధించి ఒక్కసారి మహిళలకు జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. మన ప్రభుత్వం అధికారంలోకి వస్తే మీకు సంఘ బంధాల్లో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళకి మీరు ఎంత బకాయిలు ఉంటారో వాటిని 4 విడతల్లో ఇచ్చేస్తానని చెప్పాడు. 3 విడతలు ఇచ్చాడు, మొన్న 4వ విడత పట్టణం ఎక్కాడు. పొదలకూరు మండలానికి సంబంధించి 1076 మందికి 8,24,00,000 రూపాయలు ఈరోజు మొత్తం ఒక విడతలో మొన్నటి విడతలో జమ అయ్యాయి. మొత్తం 4 విడతల్లో మన పొదలకూరు మండలానికి 33 కోట్ల రూపాయలు సంఘ బంధంలో ఉన్నటువంటి మహిళలకు జమ చేయడం జరిగింది అనేటువంటి విషయాన్ని సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తున్నాను. పొదలకూరు గ్రామ పంచాయతీకి సంబంధించి మొన్న జరిగినటువంటి దాంట్లో 1,60,00,000 రూపాయలు మన పొదలకూరు గ్రామానికి సంబంధించి ఇచ్చాం. పొదలకూరు గ్రామానికి సంబంధించి 4 విడతల్లో జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ ఆసరా కింద సంఘ బంధాల సభ్యులుగా ఉన్నటువంటి మహిళలకి 6,30,00,000 రూపాయలు నిధులు ఇవ్వడం జరిగింది. వైఎస్ఆర్ చేయూత కింద 18,750 రూపాయలు 4 విడతలు ఏదైతే 75,000 రూపాయలు ఉందో ఇప్పటికి 3 విడతలు ఇచ్చారు. మరో మాసం లోపలంటే మార్చి మొదటి వారంలోనే వీలైతే 4వ విడత నిధులు అంటే దాదాపుగా 4 విడతలు కూడా మీ ఖాతాలో జమ చేయబోయేటువంటి పరిస్థితి అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎన్నికలు వచ్చాయి, ఎన్నికలు అయిన తర్వాత చూసుకుందాం అనేటువంటి విధంగా ఈ కార్యక్రమాలు జరిగేటువంటి పరిస్థితుల్లో మనమేమో రంగం సిద్ధం చేస్తున్నాం. మనం ఏ విధంగా సరే మీ సేవ కోసం నేను సిద్ధమని నేను చెప్పాను. పాపం మన ప్రత్యర్థిగా ఉన్నటువంటి సోమిరెడ్డి మాత్రం పాపం రోజు రోజుకి బలహీన పడిపోయి ఇప్పుడు ఆయన టికెట్కి సంబంధించి ఆలోచనలు పడ్డాడు. అంటే నిన్నటి దాకా నా అంత వీరుడు లేడు, సూర్యుడు లేడు సోమిరెడ్డి చెప్పేవాడు. నా కర్మ ఈ సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు నన్ను గుర్తించడం లేదు, కానీ నన్ను రాష్ట్ర స్థాయిలో గుర్తిస్తారు పార్టీ అని చెప్పి చెప్పాడు. అందుకే ఓడిపోయినా కూడా చంద్రబాబు మంత్రి ఇచ్చాడు. అటువంటి వాడికి టికెట్ లేచిపోయిందంటేనే ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటలాగా తయారైంది కాబట్టి, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తిరుగులేని శక్తిగా తయారైంది కాబట్టి ఈరోజు పాపం సోమిరెడ్డి ఆ ఫ్రస్ట్రేషన్ లో బాధలో ఒకటే మాట, గోవర్ధన్ రెడ్డి గెలవడు, గోవర్ధన్ సోమిరెడ్డి గెలవడంటే నేను ఓడించలేను, లేదు నన్ను ఆయన గెలవడంటే ఆయన నన్ను ఓడించలేడు. నేను గెలవాలన్నా సోమిరెడ్డి గెలవాలన్నా మాకు అండగా ఉండేటువంటి ప్రజలు మీరు ఆశీస్సులు అందిస్తే ఎవరైనా సరే గెలుస్తాం కదా. మా అంతటా మేము అనుకునే దానికి ఇదేం కుస్తీ పోటీలు కాదు కదా. ఆయన నేను ఆయన్ని కుస్తీలు బట్టి ఎవరు గెలిస్తే వాడు అసెంబ్లీలోకి పోవాలంటే పాపం కుస్తీలు పట్టదు. కానీ అది కాదు కదా, ఈరోజు ప్రజలు ఎవరు ఓట్లు వేస్తే ఎవరికి మద్దతు ఇస్తే వాళ్ళు అసెంబ్లీలోకి పోతారు. దాన్ని చంద్రమోహన్ రెడ్డి ఎవరు, గోవర్ధన్ రెడ్డి ఎవరు చెప్పడానికి రేపు ఎన్నికల రోజు ప్రజలు చెప్తారయ్యా నువ్వు అసెంబ్లీకి పోయా, నువ్వు ఇంటికి పోయా అని చెప్పి చెప్తారు. కాబట్టి ఇప్పుడు 4 సార్లు ఇంటికి పంపించాడు. ప్రతిసారి చెప్తాడు నేను వెళ్తాను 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 అసెంబ్లీకి ఈసారి అని చెప్పి. ఎవడు ఆపుతాడో చూస్తాను, ఎవడు ఆపుతాడు, ప్రజలే ఆపుతారు.
అసెంబ్లీలోకి పోవడానికి ఎవడు ఆపుతారంటే ఎవడు ఆపడు. ప్రజలు ఓటేస్తే నువ్వు అసెంబ్లీలోకి వెళ్తావు, ప్రజలు ఓటేయకపోతే బయటే ఉంటావు. కాబట్టి ఈసారి నేను ఆగను అంటే నువ్వు ఆగకపోయినా లోపల పోవడానికి ఎవరు పోతారు? అక్కడ ఉండేటువంటి మార్షల్స్ మెడబట్టి బయటకు నెడతారు, పోవా నీకేం సంబంధం వేయడానికి వచ్చి. కాబట్టి ఏదైనా ప్రజలతో ముడిపడి ఉండేది, ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజలు ఎన్నుకునేటువంటి దాన్ని నేను గెలుస్తాను నువ్వు గెలుస్తాను అనేటువంటిది కాదు. ఈరోజు అనేక రకాలైనటువంటి సర్వేలు ఉన్నాయి. సర్వేపల్లి నియోజకవర్గంలో నేను ఎక్కువగా చెప్పడం లేదు. సోమిరెడ్డికి మనకి 24% వ్యత్యాసం ఉందంటే దాదాపుగా సోమిరెడ్డి అనేటువంటి వాడు మన దరిదాపుల్లో కూడా లేడనేటువంటిది ఈరోజు స్పష్టమైనటువంటి పరిస్థితి.